ఈ ప్రాంత ప్రజలు ఒక నమ్మకంతో అత్యధిక మెజార్టీతో గెలిపించిన మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా అన్ని విధాలుగా తోడ్పాటు అందించి ఈ ప్రాంత అభివృద్ధికి ఎంతో కృషి చేస్తానని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. నగరంలోని కర్నూలు రోడ్లోని శ్రీరామ్ కాలనీ శ్రీ బ్రహ్మంగారి ఆరాధనా మహోత్సవాల్లో భాగంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఏర్పాటు చేసిన విద్యుత్ ప్రభ ఏర్పాటు కార్యక్రమంలో సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్తో కలిసి దామచర్ల పాల్గొన్నారు. ఆరాధన మహోత్సవ కార్యక్రమాల్లో పాల్గొన్న శాసనసభ్యులు దామచర్ల, బిఎన్ విజయ్ కుమార్లకు స్థానిక నాయకులు డప్పు వాయిద్యాలతో ఘనస్వాగతం పలికారు. అనంతరం ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. విద్యుత్ ప్రభపై ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలను ఎమ్మెల్యేలు తిలకించారు. ఈ సందర్భంగా దామచర్ల జనార్దన్ రావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీతో పాటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావాలని ఆకాంక్షించి బ్రహ్మంగారికి మొక్కుకొని మొక్కు తీర్చుకునేందుకు ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలిపారు. ఈ ప్రాంతంలో నెలకొన్న తాగునీటి సమస్యను పరిష్కరించేందుకు అమృత్ టూ పథకం కింద నిధులు రాబట్టి ప్రతిరోజు మంచినీరు ఇచ్చే కార్యక్రమాన్ని త్వరలో చేపడతామని అన్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపడుతున్నామని సంతనూతలపాడు శాసనసభ్యులు బిఎన్ విజయ్ కుమార్ తెలిపారు. పెర్నమెట్ట ప్రాంతంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని అన్నారు. డిఎంఎఫ్ఎస్ నిధుల కింద ఐదు పాయింట్ ఐదు సున్నా కోట్లతో త్వరలో ఈ ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టనున్నట్టు తెలిపారు. ఈ ప్రాంతంలో ప్రధానంగా ఉన్న నీటి సమస్యను శాశ్వతంగా పరిష్కరించేందుకు అమృత్ టూలో నిధులు రాబట్టి తాగునీటి సమస్యను పరిష్కరిస్తామని అన్నారు. కార్యక్రమంలో పగిడి రాములు, టీవీ శ్రీరామూర్తి, చంద్ర, పసుపులేటి సునీత, వెంకటేశ్వర్లతో పాటు పలువురు తెలుగుదేశం పార్టీ నాయకులు, ఆలయ నిర్వాహకులు పాల్గొన్నారు.
చివరికి ఈడు కూడా పంచలేసేస్తున్నాడు.
మీకు ఇంకా కొంచెం టైం పట్టినా కూడా మన పీరియడ్లోనే మీకు ప్రతిరోజు మంచినీళ్ళు అనేది ఇస్తామని చెప్పేసి కూడా మీ అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి రోడ్లు కానీ, పెన్షన్లు కానీ, ఇల్లు హౌసింగ్ కానీ, ఇలాంటి ఏ అయితే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అవన్నీ కూడా చేస్తాం. తప్పకుండా మీరు పెట్టి మంచి మెజార్టీతో మీరు ఒక నమ్మకంతో గెలిపించిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఖచ్చితంగా మేము మీకు అన్ని విధాలు కూడా అండగా ఉంటామని మరోసారి మీ అందరు కూడా నేను తెలియజేస్తూ, ఈరోజు రాజకీయ మీటింగ్ కోసం మేము రాలేదు.
ఈరోజు ఒకసారి మన వాళ్ళందరినీ కూడా కలిసినట్టు ఉంటుంది, మన వాళ్ళందరినీ కూడా పలకరించినట్టు ఉంటుంది అని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమానికి నేను మన విజయ్ ఇద్దరం వచ్చాం. కాబట్టి మీరు మంచి స్వాగతం పలికి అందరూ కూడా కమిటీ సభ్యులకు కానీ ఇక్కడ విచ్చేసిన వాళ్ళందరికీ కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు ధన్యవాదాలు తెలియజేస్తూ, మన వాళ్ళు అంటున్నారు కమిటీ సభ్యులు ప్రతి సంవత్సరం ఇలానే కడతాము బ్రహ్మం గారి దాని మీద అని చెప్పేసి కూడా చెప్తున్నారు. కాబట్టి అది ఎంత కూడా బ్రహ్మం గారి ఆశీస్సులతోటి అందరూ కూడా బాగుండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి అని చెప్పేసి కోరుకుంటూ మీ అందరికీ దగ్గర సెలవు తీసుకుంటున్నాం. పేరు పేరున నా అభినందనలు నమస్కారాలు తెలియజేస్తున్నాను. Thank you.
బ్రహ్మం గారి బ్రహ్మోత్సవాల సందర్భంగా నలభై మూడు, నలభై నాలుగు, నలభై ఐదు డివిజన్ ప్రజలు ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఒంగోలు ఎమ్మెల్యే గారు దామచర్ల జనార్దన్ గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసిన తెలుగుదేశం నాయకులందరికీ ముప్పై ఎనిమిది, ముప్పై తొమ్మిది, నలభై, నలభై ఒకటి, నలభై రెండు, నలభై మూడు ఈ డివిజన్లందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మన పేర్నమిట్ట డివిజన్లో ఈ మధ్య కాలంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేస్తాం. రాబోయే కాలంలో కూడా డిఎంఎఫ్ ఫండ్స్ నుంచి ఐదున్నర కోట్లు చేస్తూ ఉన్నాం. ఇక్కడ ఉన్న అనేక నీటి సమస్యలు, ఇతర సంక్షేమ కార్యక్రమంలో నీటి సమస్యలు చాలా ఉన్న విషయాలు మనకు తెలుసు. మనం అమృత్ టూ స్కీమ్లో మన ఒంగోలు మున్సిపాలిటీ మొత్తం నీటి సమస్య తీర్చడానికి చాలా ఎత్తున డబ్బులు తీసుకొని వచ్చి అతి త్వరలోనే చేస్తామని సందర్భంగా తెలియజేస్తున్నాం. రోడ్లు, సీసీ రోడ్లు, డ్రైన్స్ కూడా రాబోయే కాలంలో.